ఆ!
సోనీతో మేకప్ వేయించుకోవాలంటే అదృష్టం ఉండాలి. అరవై ఏళ్ళ ముసలోడిని కూడా ముప్పై ఏళ్ళ తయారు చేస్తుంది.
అయ్యో! Thanks అన్న, ఇంతగా చెప్తుర్రు.
ఇప్పుడు ముప్పై ఐదు ఏళ్ళ బాగానే ఎట్లా తయారు?
ఇరవై ఐదు ఏళ్ళు
నీ
అన్ననే స్మార్ట్‌గా ఉంటాడు. ఇక మేకప్ ఏం అవసరం?
అవసరం లేదంటావా?
హ్మ్. ఇంకా మళ్ళీ ఫేస్‌కి అన్ని తీసి అందుకే అటు వెళ్తున్నా.
సోనీ, నువ్వు ఇంట్లో వస్తలేదు సార్ నేను. రైట్ రైట్
అడ్డ అట్లా తీస్తారా? ఓకే. ఓకే. అట్లా తీయండి.
ఎక్కువ వేయకు నాకు,
వెయ్యను వెయ్యను. అన్న అని ఎట్లా తెలియాలి ఒకసారి కనిపించండి నాకు ఫేస్.
ఎందుకంటే కలర్ పోతుంది అనుకో.
అసలే మీరు షేవింగ్ చేసుకున్నారు, అసలు మీరు లా లేరు.
పర్లేదు, వాయిస్తో గుర్తుపడతారు కదా.
హ్మ్.
సో సోనీ గత ఫైవ్ ఇయర్స్ నుండి నాకు పరిచయము. ఫైవ్ ఆ ఫోరా ఫోర్ ఫైవ్ ఇయర్స్ కదా, ఫైవ్ ఇయర్స్ నుండి పరిచయము.
హ్మ్. హ్మ్.
మంచి డెవలప్ అయింది, at the same time skills నేర్చుకుంది అండ్ మా మీదనే ప్రయోగాలు చేసింది.
ఆడుకుంటున్నారు.
బట్ బట్ బాగా డెవలప్ అయింది. It is important. And and also I like her hard work. Me team రాలే? ఓకే, సో చూసినా టీం రాకముందు కూడా సోనీ ఒకతే వచ్చి పని చేస్తుందంటే that's her simplicity and greatness.
Start అయిందా వర్క్?
ఇప్పుడు బయట నన్ను కూడా గుర్తుపట్టద్దు.
హ్మ్. న్యాచురల్‌గానే. ఆల్రెడీ మీరు యంగ్, చాలా యంగ్‌గా కనిపిస్తారు ఇప్పుడు. ట్వంటీ ఇయర్స్ లాగా ఉన్నారు.
నేను నీకన్నా మూడేళ్ళు చిన్న.
ఆ!
బ్యాక్ బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్లో పాట వేయాలి, కోయారే కోయారే కోయా అని చెప్పేసి.
నేను ఇవన్నీ చెప్పినాక ఇప్పుడు సోనీ అవన్నీ చెప్తుంది.